ఇందాక TV5లో ఒక వార్త ప్రసారం చేశారు. ఆ వార్త సారాంశం ఏంటంటే, సినిమా పెద్దలు పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చినా కూడా లెక్క చేయకుండా సినిమా పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు డేట్ ఫిక్స్ చేసుకొని మేము కలుస్తామని చెప్పి ఒక్కసారిగా మాకు కుదరలేదు డేటు, ఇంకో డేట్ ఏదైనా వస్తామని చెప్పి చెప్పారంటే ఇది అహంకారం. ఏంటి మీకు సీఎం కంటే ఎక్కువ, సీఎం డేట్ ఇచ్చినా కూడా టైం ఇచ్చినా కూడా మీరు కలవరా ఐదు అని చెప్పి వాయిదా వేస్తారని చెప్పి సినిమా పెద్దలు కాళ్ళ బేరంకి వెళ్ళిపోయారు. ఇదే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అన్నది, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి, అది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు కారాపి ఆ నుంచి నడిపించాడు మిమ్మల్ని. అయినా కూడా మీకు బుద్ధి లేకుండా ఈ పని చేస్తారు మీరు. మీకు అవసరం ఉంటే రిలీజుల కోసం సినిమా ఇండస్ట్రీ ఆ రిలీజ్లో ఉంటే మా ప్రభుత్వం దగ్గర పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు, మరి ఎందుకు కలవటానికి రారు అని చెప్పి వీళ్ళు బాధపడిపోతూ ఉన్నారు. అంతర్లీనంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా నాకైతే గర్వంగానే ఉంది. మా జగనన్న ఒక రేంజ్ మెయింటైన్ చేస్తాడు, అంతేగా దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కడా తప్పులు చేయడు. ఎవరైనా కానీ ఆయన తప్పు చేయడు కాబట్టి వచ్చి మేము కలుస్తాం, మా అవకాశం ఇవ్వండి ఇది ఇవ్వండి అడుగుతూ ఉంటారని చెప్పి నాకు ఇక్కడ అర్థమవుతా ఉంది. అంతే క్లారిటీ, ఇంకా క్లారిటీ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎవరిని ఎలా ఉంచాలి, ఏ అధికారితో ఎలా పనిచేయాలి అంత క్లారిటీ ఉంటాడు ఒక్కసారి సీఎం అయినా. చంద్రబాబు నాయుడు గారి విషయం తీసుకోండి, సింపుల్ రెండు ముక్కలు చెప్పేస్తా. ఎక్కడో ఒక చోట అత్యాచారం జరిగింది, స్వయంగా చంద్రబాబు గారే ఎదురు వస్తారు, మాట్లాడతారు. నేను ఇదే సీరియస్ వార్నింగ్, ఆడబిడ్డలు జోలు వస్తే వాడికి అదే ఆఖరి రోజు అవుతుంది, గుర్తుపెట్టుకోండి అంటారు. ఎక్కడో అత్యాచారం జరిగిన ఘటన సంబంధించి ఆయన మాట ఇది. వెంటనే అంటాడు ఆయన. ఆయన అన్న గంటల్లో ఇంకో చోట అత్యాచారం ఏడోసారి జరిగింది. లా అండ్ ఆర్డర్ చాలా గట్టిగా అమలు చేస్తాను నేను ఐదు అంటారు. ఏ గంజా కేసు ఉంది, మళ్ళీ వెంటనే ఏడుస్తాడు, గంజా కేసులు రిపోర్ట్ అవుతాయి. బాబు గారు సీఎం ఈ మాటలు అంటారు, వెంటనే మళ్ళీ అంతెందుకు సింపుల్ అబ్బా. ఈ తిరుపతి ఆరుగురు చనిపోయిన ఘటన ఉంది కదా, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళినాడు. చంద్రబాబు గారు వస్తారు, తిరుపతి కొండపైన మీటింగ్ పెడతారు. ఒక పక్క టీటీడీ ఈఓ, టీటీడీ చైర్మన్ గారు ఇద్దరు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి ముందు ఘర్షణ, నువ్వు చేసావంటే నువ్వు, నువ్వు చేసావంటే నువ్వు, నువ్వు చేసావంటే నువ్వు. అప్పుడు ఏబిఎన్ ఆర్కే వీకెండ్ కామెంట్ బైలో రాస్తాడు, ఒక్కసారి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడటానికి కూర్చోవడానికే భయపడతారు, అటువంటి 4 సార్లు సీఎం అయిన చంద్రబాబు గారి ముందు వాదులాడుకుంటారా, ఇదే మీరు ఆయనకి ఇచ్చే గౌరవం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇంకా పటిష్టంగా ఉండాలి అని చెప్పి ఆయన కూడా చురకలు అందిస్తారు. ఒక్కసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంత పటిష్టంగా అధికార యంత్రాంగం చేత పని చేయించుకోగలడు, ఎవరిని ఎలా ఉంచాలి, ఎక్కడ ఏంటి ఇది అని చెప్పి తన పని తన సీఎం లాగే పనిచేస్తాడు.
ఇది ఇక సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు అంటారా, వాళ్ళు అవసరం ఉంటేనే వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ 1-2 సార్లు అప్పుడు క్యాన్సిల్ చేశారు, అర్థమైందా? ఆ తర్వాత సినిమా పెద్దలు మేము వస్తాం మేము వస్తాం అంటే వచ్చారు. ఆ ఎలక్ట్రిసిటీ సంబంధించిన థియేటర్ బిల్స్ అన్నీ మాఫీ చేసి కరోనా టైంలో, తర్వాత మళ్ళీ జగనన్న మళ్ళీ వాళ్ళని పిలిస్తే ఏదైతే లేదు మళ్ళీ ఒక డేట్ క్యాన్సిల్ అయిందని మళ్ళీ మార్చి ఇట్లా చేశారు. అప్పుడు దానికి సినిమా పెద్దలు ఏబిఎన్ ఆర్కేనే బయట నేను నడిపించారు. ఏం సూపర్ స్టార్స్ దండం పెట్టి వెళ్ళాలి. ఆ మురళీమోహన్ అంటాడు, ఆయన మురళీమోహన్ గారు పెద్ద ఆయన, ఆయన పాపం వయసులో గారు మనం ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి. ఆయన అంటాడు మురళీమోహన్ గారు ఏమంటాడంటే, ఏమి టికెట్ ధర పెంచకపోతే ఏం మీకేమన్నా నష్టపోతారా, మీరు ఎంత స్టార్స్, మీరు ఆకాశం హద్దు కదా, ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళాలంటారు. మరి ఈరోజు చంద్రబాబు గారి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి నేను అడుగుతున్నా. మరి ఈరోజు మీరు అంత పెద్ద సినిమా స్టార్స్, పెద్ద పెద్ద సూపర్ స్టార్స్ దండం పెట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఇదే సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని కలవాలి? అందుకనే ఈ తలనొప్పి అంతా నాకెందుకు అని చెప్పి నేను Telangana film development corporation చైర్మన్గా ఉన్నా కాబట్టి దిల్ రాజు గారు మొన్న తమ్ముడు ఆడియో ఫంక్షన్, తమ్ముడు ఏదో ఫంక్షన్ చేశారు చూడ, దాంట్లో చెప్పాడు, నేనైతే నా సినిమాకి టికెట్ హైక్స్ అడగను, అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా. ఇంకోటి తెలంగాణ ప్రభుత్వం టికెట్ హైక్స్ ఏ సినిమాకి ఇవ్వదు అని క్లారిటీగా ఇచ్చాడు. అందుకే రేపొద్దున ఆయన చంద్రబాబు గారిని కలిసినా కలవకపోయినా ఆశ్చర్యం లేదు. సురేష్ బాబు గారు ఆయన పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు చూపిస్తాడు, అది భవిష్యత్తు నిర్ణయించింది. వీళ్ళందరినీ పవన్ కళ్యాణ్ గారు రిటర్న్ గిఫ్ట్ పేరుతో బెదిరించి మళ్ళీ మీరు రావాలంటే ఎట్టొస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించకుండానే బెదిరించారని చెప్పారు. ఇది వాస్తవం. పవన్ కళ్యాణ్ గారు సృష్టించిన ఒక మేనియా మన గవర్నమెంట్ ఏదైతే సినిమా వాళ్ళకి మంచి చేయాలని పోతే ఏ మమ్మల్ని ఆడుకుంటారు మీరు సన్నాసుల్లా రాజీదని లేచాడు. ఈరోజు రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి డైరెక్ట్గా వాళ్ళని బెదిరిస్తే ఇంక వాళ్ళు ఎట్టొస్తారు? మేము బెదిరించకపోయినా బెదిరించారని చెప్పారు నాడు మా గవర్నమెంట్లో. ఈరోజు బెదిరిస్తే వాళ్ళు ఎట్టొస్తారు? వీళ్ళు ఇప్పుడు TV5 కాలవేరండి, మీరు రండి మహాప్రభు, మా సీఎం గారు పరువు పోతుంది, మీరు రండి మహాప్రభు అన్నట్టుంది పరిస్థితి. అలాగే ఉంది. ఆ TV5 వాళ్ళు ఆ ప్రసారం చేసింది ఏంటంటే సినిమా పెద్దలకు ఏమైంది, పవన్ కళ్యాణ్ గారు బెదిరించినా కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చినా కూడా లైట్ తీసుకున్నారా? సీఎం చంద్రబాబును కలిసే సమయం లేదా? నేడు సీఎం చర్చలకు రమ్మంటే తీరిక లేదా? వారి సినిమా రిలీజ్ అంటే మాత్రం పరిగెడతారు, ఏమి సీఎంను కలవటానికి మీకు టైం లేదా అని చెప్పి తూర్పాటు పడతా ఉంది. వాళ్ళు కార్ల బేరానికి వచ్చారు, బాబు మీరు దండం పెడతాను రండిరా బాబు ఐదని, రండిరా బాబు అని చెప్పి. TV5 బాధ వర్ణాతీతం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి రేంజ్ అని మాకు ఒక పక్క ఆనందంగా ఉంది. మా ఒక్కసారి సీఎం చేసినాం, మా జగన్ ఇంత ఒక స్టేచర్ క్రియేట్ చేసి వెళ్ళారు. తిరిగి సినిమా వాళ్ళని మీరు వెళ్ళి కాళ్ళ పెరప రా బాబు నీకు దండం పెడతా కలువాయి కలువాయి అంటే సరే మేము లోపల సంతోషంగా ఉన్నా సరే ఏదో మీకు నచ్చింది చేసుకోండి అన్నట్టు మా పరిస్థితి.